రైట్.
సంక్రాంతికి వస్తున్నాము మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే చూసి వస్తున్నాను. అందులోనైతే టైటిల్ సాంగ్ సూపరు. అది ప్యారడీ సాంగ్ రాద్దాం అనుకుంటున్నాను. My channel is Koduru Kurrodu. Subscribe చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్.
అయితే ఒక ఐడియా, గోదావరి గట్టు సాంగ్ ఉంది కదా, దాన్ని ప్యారడీ సాంగ్లో చేయొచ్చు కదా.
ఉంది, చేద్దామా?
ఆ.
సరే సరే, అయితే ఇంకేం చేద్దాం?
ఓకే, ఏ సాంగ్ ఎందుకు, నీ పేరు గంగరాజు కదా, గంగాలో చివరి రాజు తీసుకొని ఏదైనా సాంగ్ దాని మీద కూర్చెయ్యు.
యువతల ప్యారడీ సాంగ్ సంక్రాంతి సాంగ్ చేయమంటాను, నువ్వు వచ్చి నా పేరు మీదే గంగరాజ్ అనే పేరు మీద సాంగ్ క్రియేట్ చేయమంటాను.
ఓ పని చెయ్యు, ఆ సాంగ్ తీసుకొని నీ పేరు యాడ్ చేసి సాంగ్ తయారు చెయ్యు.
నా
మా ఇద్దరి కోరిక తీరుతుంది అప్పుడు.
మీ ఇద్దరి కోరిక ఎలాగుంది, నా కోరిక ఏంటి తెలుసా?
ఉమ్.
యూట్యూబ్ మీద పాట పాడి తను నా తను నాకు మోటివేషన్ చేసినట్టు అలా చేస్తే, తను పొగిడితే యూట్యూబ్ని కొద్దిగా లైక్లు సబ్స్క్రైబ్లు ఎక్కువ పెరుగుతారేమో.
Okay, proceed.
అయితే ఎలా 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 కోడూరు గట్టు మీద రాజు నేనేలే, రాగాలు తీస్తూ ఉన్న గంగరాజునే. కోడూరు గట్టు మీద రాజు నేనేలే, రాగాలు తీస్తూ ఉన్న గంగరాజునే. యూట్యూబే చూడు నన్నే తన్ని నిద్ర లేపిందే, అలరించే పాటలు రాయు అంటూ అలజడి రేపిందే. నాతోటి కాకుండా ఈ పాటలు ఎవరికి చేరుతూ ఉంటాయి?